సంగారెడ్డి జిల్లా కలెక్టరేట్లో ధాన్యం కొనుగోలు, వ్యవసాయంపై మంత్రులు కొండా సురేఖ, దామోదర రాజనరసింహ అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ప్రజాప్రభుత్వంలో వ్యవసాయానికి పెద్దపీట వేస్తున్నామని మంత్రులు తెలిపారు. ధాన్యం పండించడంలో రాష్ట్రం దేశంలోనే మొదటి స్థానంలో ఉందన్నారు. ఇందిరమ్మ ఇళ్లకు 5 లక్షల రూపాయలు చెల్లిస్తున్నామని ఆయన అన్నారు. నియోజకవర్గానికి 3500 ఇళ్ల వరకే పరిమితి ఉండగా అదనంగా ఉన్న 20% ఇళ్లు కూడా నగదు అందిస్తున్నామన్నారు.
ఉమ్మడి మెదక్ జిల్లాకు సంబంధించి 4 ముఖ్య అంశాలు ప్యాడీ ప్రొక్యూర్మెంట్ పథకాలకు సంబంధించి సమీక్షా సమావేశం పర్యావరణ మరియు దేవాదాయ శాఖ మాత్యులు శ్రీమతి కొండా సురేఖ గారికి, అలానే స్థానిక మంత్రివర్యులు గౌరవనీయులు రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మాత్యులు గౌరవనీయులు శ్రీ దామోదర్ రాజనరసింహ గారి, శ్రీ అంజిరెడ్డి మిత్రులు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. హృదయపూర్వక స్వాగతం పలుకుతున్నాను. గౌరవ అంశాలు ఏవైతే ధాన్య సేకరణ రాష్ట్రంలో ఎర్లీ మాన్సూన్ ఆన్సెట్ అన్నది ఉంది. సో మాన్సూన్ మీద రాజీవ్ యువ వికాసం బెనిఫిషియరీ ఐడెంటిఫికేషన్ మీద కలెక్టర్లందరికీ కూడా దిశానిర్దేశం చేయడం జరిగింది.
ఈరోజు ఫ్రీగా ఇసుక ఈరోజు ఏ గవర్నమెంట్ అప్పుడు రాజశేఖర రెడ్డి గారు చేశారు, మళ్ళీ ఈ రోజు మన రేవంత్ రెడ్డి గారు చేస్తా ఉన్నారు. ఫ్రీగా ఇసుక సరఫరా చేయడం అంటేనే వాళ్ళకి చాలా హెల్ప్ చేయడం అవుతుంది. మరి దీన్ని దృష్టిలో పెట్టుకొని మీరు వీలైనన్ని ఎక్కువ ఇండ్లు మంజూరైన అన్ని కూడా కట్టకపోయినా కూడా ఎక్కువ ఇండ్లు కట్టించే ప్రయత్నము మరి సంబంధిత అధికారులు, కలెక్టర్లు మరి కాన్సన్ట్రేట్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇంకా భూభారతి విషయంలో మనము CCLA నుంచి మీకు ఉన్నటువంటి ఆదేశాల ప్రకారం మీరు వెళ్తానే ఉన్నారు. వాటిలో ఉన్నటువంటి సమస్యలు కూడా ఎలా పరిష్కరించాలో మీరు పై అధికారుల ద్వారా తెలుసుకొని మరి దాన్ని పరిష్కరించాల్సిన అవసరం ఉన్నది. ఎందుకు అనంటే ధరణితోటి చాలా ప్రాబ్లమ్స్ ఉండే మీకు అప్పుడు కలెక్టర్లకు కూడా సోమవారం నాడు మీరు గ్రీవెన్స్ పెట్టారంటే 99% మీకు ధరణి అప్లికేషన్స్ వచ్చేటివి. ఈ రోజు మనం ఇచ్చినటువంటి ఈ భూభారతి ద్వారా చాలా ఈజీగా మీరు ప్రాబ్లమ్స్ సాల్వ్ అయ్యే విధంగా ఆ యొక్క పోర్టల్ ను మనం గవర్నమెంట్ ప్రిపేర్ చేయడం జరిగింది. కాబట్టి చాలా వరకు పరిష్కారం అవుతాయి అని నేను అనుకుంటా ఉన్నాను. ఏవైనా కొన్ని మీకు కాంప్లికేటెడ్ గా ఉంటే మీరు CCLA ద్వారా.